కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువుగారికి శతకోటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈరోజు ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు. మరి మనం ఎంతో ప్రయత్నంతో ప్రతిరోజు జ్ఞానం పెంచుకోవాలని, అలాగే సాధన కుదరాలని ఎంతో ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సాధన మన మనసును ప్యూరిటీ చేస్తూ ఉంటుంది. అప్పుడు మాత్రమే, ఆ మనసు ప్యూరిటీ అయినప్పుడు మాత్రమే జ్ఞానాన్ని పెంచుకోగలుగుతాం. అయితే ఎన్ని రోజులు సాధన చేసినా ఎందుకు ఆత్మ సాక్షాత్కారం కలగట్లేదు అని చాలామందికి ఒక సందేహం వస్తూ ఉంటుంది. కానీ అడగడానికి భయం అవ్వచ్చు, బెదిరవ్వచ్చు. కానీ కారణాలు మనం తెలుసుకున్నప్పుడు మనకి సాధనలో లోటేమీ లేదు. మరి ఆ విధంగా అనుకుంటారు. కానీ మన ఆత్మ దర్శనం కావాలి అంటే ఆత్మ పైన 5 తొడుగులు ఉన్నాయి. దాన్నే కోశాలు అని అంటారు. ఈ పంచకోశాలు అని మీరు వినే ఉంటారు. ఈ పంచకోశాలు శుద్ధత్వంలో లేకపోతే ఆత్మదర్శనం కాదు. ఊరికే సాధన చేసేసి మనకి ఇంకా ఎన్ని రోజులు చెయ్యాలి, ఏ అనుభూతులు లేవు, ఏ అనుభవాలు లేవు అని ప్రతి ఒక్కరూ కూడా కొంతమంది అడుగుతారని, మీరేం సాధించారు, ఏం చేశారు అని అడుగుతారని కొంచెం సాధన మంచిది కాదేమో అనే అనుమానంలో పడిపోతారు. సాధన మంచిదే, గురువిచ్చిన జ్ఞానము మంచిదే, కానీ లోపం మనలోనే ఉంది. ఈ పంచకోశాలు శుద్ధత్వంలో ఉన్నాయా లేదా అని మనం ఎప్పుడూ కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. మరి ఈ పంచకోశాల గురించి తెలుసుకుంటూ అవి ఎలా శుద్ధత్వంలో పెట్టుకోవాలో మనము తెలుసుకుందాం ఈరోజు. పంచకోశాలు అంటే అన్నమయ కోశం, ప్రాణమయ కోశం, మనోమయ కోశం, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం. ఈ కోశాల్ని దానికి శంకరాచార్యులు ఏం చెప్తారంటే ఆత్మ పైన ఉన్న తొడుగులు అని చెప్పి మరి అజ్ఞాన దశలో అవే ఆత్మ అనే భ్రాంతిలో ఉంటారు. అంటే ఒక ఉదాహరణ చెప్పారు ఆయన. ఒక పూర్వం యుద్ధంలో వాడే కత్తికి పైన ఒక తొడుగు ఉంటుంది. అది సరిగ్గా కత్తిలాగే ఉంటుంది. దూరం నుంచి కత్తేమో అనే భ్రమలో ఉంటుంది. అలాగే చింతకాయను కూడా ఉపమానం చెప్పారు ఆయన. లోన ఉన్న చింతకాయ షేపును బట్టి పైన తొడుగు ఉంటుంది. అట్లాగే ఆత్మ పైన ఈ తొడుగులు కూడా అజ్ఞాని అదే ఆత్మ అనే భ్రమలో పడవచ్చు. కానీ ఈ ఐదు కోశాలు ఆత్మ మీద తొడుగులే కానీ ఆత్మ కాదు. ఈ పంచకోశాలు శుద్ధత్వంలో ఉన్నప్పుడు మాత్రమే ఆత్మ దర్శనం కలుగుతుంది అని శంకరాచార్యులు చెప్పడం జరిగింది. మరి మొట్టమొదట అన్నమయ కోశం, ఇది కనబడుతున్న ఈ స్థూల శరీరమే అన్నమయ కోశం. ఇది అన్నం వల్ల ఏర్పడింది కాబట్టి దీనికి అన్నంతో వృద్ధి అవుతుంది. కాబట్టి ఇది సరి అయిన ఆహారం శరీరానికి ఇవ్వాలి. మరి సరి అయిన ఆహారం అంటే ఏంటి అంటే ప్రాణశక్తి అధికంగా గల శాకాహార భోజనమే మరి శరీరానికి అందివ్వాలి. మరి మనం తినే ఆహారం మరి శరీరంలో రక్తంగా, శరీరం వృద్ధి అవడానికి మనస్సుగా మూడు రకాలుగా అది ఉపయోగపడుతుంది. కాబట్టి శుద్ధమైన శాకాహారం మనం తీసుకోవాలి. ఆ శుద్ధమైన శాకాహారంలోనే ప్రాణశక్తి అధికంగా ఉంటుంది. కాబట్టి మరి అన్నమయ కోశాన్ని ఎప్పుడూ శుద్ధత్వంలో ఉంచుతుంది అని చెప్తారు. మరి అన్నమయ కోశం శుద్ధత్వంలో లేకపోతే నష్టం ఏంటి అంటే ఎప్పుడూ కూడా శరీరానికి అనారోగ్యమయము అయిపోతుంది. అది శుద్ధత్వంలో శుద్ధ ఆహారం ఇచ్చినప్పుడే శరీరం ఆరోగ్యంగా సాధనకి అనుకూలంగా ఉంటుంది. అందుకే bhagavad gita లో కూడా యుక్తాహార విహారస్య అని ఒక శ్లోకం ద్వారా కృష్ణ భగవానుడు చెప్పడం జరిగింది. అతిగాను తినకూడదు, మితంగానూ తినకూడదు. అంటే అతిగా తినడం వల్ల కూడా నష్టం వస్తుంది, అస్సలు తినకపోవడం వల్ల కూడా శరీరం అన్నమయ కోశం పాడైపోతూ ఉంటుంది. చూడండి, తిండి తినకపోయిన వాళ్ళ శరీరం చాలా దుర్బలమైపోయి సాధనకు ఉపయోగించదు. అందుకే అతి వద్దు, అతి మితము వద్దు, సరిపడుతూ తినాలి. 4 భాగాలు చేసుకుంటే శరీరంలో సగభాగమే ఆహారం, 1/4 నీటితో, మిగతా 1/4 ఖాళీగా ఉంచాలి. అది సరిపడతా ఆహారం. కానీ మిగిలింది కదా అని ఎక్కువ తింటే దానివల్ల కూడా శరీరం పాడైపోతుంది. కాబట్టి సరిగ్గా తినాలి. ఈ అన్నమయ కోశాన్ని ఎంత బాగా ఉంచుకుంటామో మనకి సాధన అంత బాగా కుదురుతుంది. కాబట్టి సరి అయిన ఆహారం ఇచ్చి సరిగ్గా భోజనం చెయ్యాలి. అప్పుడే అన్నమయ కోశం శుద్ధత్వంలో ఉంటుంది అని చెప్పడం జరిగింది. ఇక 2 ప్రాణమయ కోశం. ఈ 5 కోశాలు ఎలా ఉంటాయంటే ఒక దాంట్లో ఒకటి, ఒక దాంట్లో ఒకటి, ఒక దాంట్లో ఒకటి ఉంటాయి. ఇప్పుడు చూడండి, మీరు ఎప్పుడైనా కొండపల్లి బొమ్మలు చూస్తే ఒక బొమ్మ మీద ఒకటి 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 అలా పెరుగుతూ ఉంటుంది. లోన ఉన్న బొమ్మ చిన్నదిగా ఉంటుంది, పై బొమ్మ పెద్దదిగా ఉంటుంది. అట్లాగే ఈ కోశాలు కూడా అన్నమయ కోశంలో ప్రాణమయ కోశం ఉంటుంది. అయితే ఈ ప్రాణమయ కోశం ఏంటి అంటే మరి కర్మేంద్రియాలు మరి ప్రాణము కలిపి ఈ రెండు పనిచేస్తాయి. ఈ ప్రాణమయ కోశం వల్లే శరీరంలో ఉన్న అవయవాలన్నీ పనిచేస్తాయి. కాబట్టి మనము సరి అయిన సాధన, సరి అయిన సాధన అంటే ఇప్పుడు సరికాని సాధన ఉన్న మూలాన్ని మనము సరి అయిన సాధన అన్నాం. అంటే శ్వాస మీద ధ్యాస వల్ల మాత్రమే మనలోనికి ప్రాణమయ కోశంలోనికి ప్రాణశక్తి వెళ్తుంది. మిగతా దేని వల్ల కూడా ప్రాణశక్తి అధికంగా శరీరంలోనికి వెళ్ళదు, ప్రాణశక్తిలోనికి వెళ్ళదు. అందుకే శ్వాస మీద ధ్యాస అని Patriji ఎందుకు చెప్పారు అంటే ఆ శ్వాస క్రమ పద్ధతిలో తీసుకున్న మూలాన్ని ఆ ప్రాణశక్తి ప్రాణమయ కోశానికి సరిగ్గా అంది మన అవయవాలన్నీ సరిగ్గా పని చేయడానికి అది ఉపయోగపడుతుంది. అందుకే సరికాని ధ్యానాల వల్ల ప్రాణమయ కోశం దెబ్బతింటుంది. సరి అయిన శ్వాస మీద ధ్యాస అనే ధ్యానం ద్వారా లోన ఉన్న ప్రాణమయ కోశానికి శుద్ధత్వం కలుగుతుంది. ఇక మూడవది మనోమయ కోశం. ఈ మనోమయ కోశం అంటే మనసు జ్ఞానేంద్రియాలు కలిపి ఉంటాయి. అంటే బయట విషయాలన్నీ సేకరించి జ్ఞానేంద్రియాలు మనసుకు చేరవేస్తూ ఉంటాయి.
ఆ మనసుకు చేరవేసినప్పుడు మరి అది ఎందుకు చూడండి, కొంతమంది మూర్ఖత్వంలో ఉంటారు, కొంతమంది ప్రతి విషయాన్ని ఆలోచిస్తారు. సాధన లేనివాడు అజ్ఞానంలో ఉండి మూర్ఖత్వంలో ఉంటాడు. సాధన ఉన్నవాడు సరిగ్గా అర్థం చేసుకుని సరి అయిన విషయాలు అంటే అక్కర్లేని వదిలి కావలసినవే సేకరించుకుంటాడు. ఈ మనోమయ కోసం శుద్ధత్వంలో ఉండాలి అంటే మనము సాధన చేస్తూ మనకు అక్కర్లేనివన్నీ కూడా సేకరించడం మానేయాలి. అదే మరి చాలాసార్లు మనం విన్నాం, విషయాసక్తి ఉండకూడదు, విషయాసక్తి ఉండకూడదని. జ్ఞానాసక్తి ఉండాలి మనకి, విషయాసక్తి ఉండకూడదు. అంటే విషయాలు అంటే అక్కర్లేనివి కావలసినవి కలిపి స్వీకరించేస్తున్నాం. ఇప్పుడు చూడండి, అక్కర్లేనివి కావలసినవి రెండు స్వీకరించడం వల్ల కావలసిన వాటి విలువ తగ్గిపోతుంది, అక్కర్లేని వాటికి ముందు దాని ప్రభావం ఎక్కువైపోతుంది. అందుకని ఈ ప్రపంచమంతా మిథ్యా మిథ్యా అని ఎందుకు చెప్తారంటే, చాలా విషయాలు ఈ మనసు ప్రపంచం నుండే స్వీకరిస్తుంది కాబట్టి మిథ్య, అదేది సత్యం అనుకోకు, అది సత్యం కాదు, సత్యమైంది నీలో నుంచి ఏ ప్రజ్ఞ అయితే వస్తుందో అదే సత్యం అని గురువులు మనకి బోధిస్తూ ఉంటారు. అందుకే ఆ విషయాసక్తి తగ్గించుకుని అక్కర్లేని విషయాల మీద మనము ప్రభావితులం కాకుండా ఇదంతా మిథ్య అనే భ్రాంతిలో ఉన్నప్పుడు ప్రపంచం నుంచి వచ్చే జ్ఞానానికి అంత విలువ ఇవ్వకుండా గురువులు చెప్పింది శాస్త్రం ద్వారా విన్నదానికి మాత్రమే మంచి విషయాల్ని జ్ఞానపరంగా మనం స్వీకరించి మనోమయ కోశాన్ని శుద్ధత్వంలో ఉంచుకుంటాం. ఇక విజ్ఞానమయ కోసం, ఈ విజ్ఞానమయ కోసం ఏంటి అంటే ఇది కర్మేంద్రియాలు బుద్ధి కలిపి పనిచేస్తాయి. నువ్వు ఎప్పుడైతే మనసుకి మంచి విషయాలు అందించావో నీ బుద్ధి యొక్క నిర్ణయం కరెక్ట్గా ఉంటుంది. ఆ కరెక్ట్గా ఉన్నప్పుడే నీ కర్మేంద్రియాలు కరెక్ట్గా పనిచేస్తూ ఉంటాయి. అందుకే కర్మేంద్రియాలు బుద్ధి కరెక్ట్గా, బుద్ధి ఆర్డర్ చేస్తే కర్మేంద్రియాలు కరెక్ట్గా పని చెయ్యాలి అంటే ఏది సత్యం ఏది అసత్యం అని ఈ రెండు తెలుసుకోగలగాలి. ఎవరైనా సరే భూమి మీద ప్రతి వాడు కూడా నాకు తెలుసున్నదే సత్యం, నేను అనుకున్నదే సత్యం అనుకుంటారు. కానీ కొంత నిజం ఉండొచ్చు, కానీ గురువు వచ్చే వరకు అంతా అది నిజం కాదు. ఇప్పుడు మన్నే తీసుకుంటే మరి ధ్యానంలోకి వచ్చే వరకు విగ్రహారాధన కరెక్ట్ అనుకున్నాం, కర్మకాండలు కరెక్ట్ అనుకున్నాం, కానీ గురువు వచ్చాక మనకు అర్థమైంది, భగవంతుడు ఆరాధన కరెక్టే, కానీ విగ్రహం భగవంతుడు కాదు, ఆత్మే భగవంతుడు అని చెప్పాక విగ్రహారాధన వదిలి ఆత్మారాధనలోకి వచ్చినప్పుడు మాత్రమే మనకి జ్ఞానం తెలిసింది. ఏ జ్ఞానం? సృష్టి అంతా, సృష్టిలో సకల జీవులు పరమాత్మ యొక్క చైతన్యంతోనే నడపబడుతున్నాయి. నేను ఏ చైతన్యంతో ఈ భూమి మీద నా కార్యక్రమాలు చేయగలుగుతున్నానో సృష్టిలో ప్రతి జీవి కూడా అదే చైతన్యంతో నడపబడుతుంది. ఈ సృష్టి అంతా, ఈ పంచభూతాలు పరమాత్మ యొక్క చైతన్యంతోనే ఉన్నాయి అనే జ్ఞానం మనకి అర్థమయ్యి అదే స్థితిలో ఉండడానికి ప్రయత్నిస్తున్నాం. మరి ఈ జ్ఞానమే అందకపోతే మన కర్మేంద్రియాలు అంటే పనులు చేసేది కర్మేంద్రియాలు అంటాం. చేతితో జీవుల్ని చంపాం, నోటితో తిన్నాం, ఎన్ని పాపాలు చేసాం. ఎందుకంటే బుద్ధి సరిగ్గా పని చేయక, జ్ఞానం అనేది లేక. మరి సాధనలోకి వచ్చాక, సత్యాన్ని గ్రహించాక, హింసను మాని బుద్ధిని వికసింప చేసుకుని ఆ విజ్ఞానమయ కోశాన్ని చక్కని శుద్ధత్వంలో ఉంచగలుగుతున్నామంటే మన ఇంద్రియాలన్నీ సరికాని వాటిని వదిలిపెట్టి సరి అయిన వాటిని ఆచరించడం మొదలు పెడుతోందనమాట. అందుకే మనం జ్ఞానం ఎంతగా పెంచుకుంటామో అంతగా మన విజ్ఞానమయ కోశం శుద్ధత్వంలో ఉంటుంది. అందుకే పత్రిగారు వినడం ఒకటే కాదు, స్వాధ్యాయం కూడా ఉండాలి, సజ్జన సాంగత్యాల్లో పాల్గొవాలి, ఆచార్య సాంగత్యం ఉండాలి, అప్పుడే విజ్ఞానమయ కోశం శుద్ధత్వంలో ఉంటుంది అని పత్రిసారి పదే పదే చెప్తూ ఉండేవారు. ఇక ఆనందమయ కోశం ఇది ఏంటి అంటే ఒక రకంగా చెప్పాలంటే గాఢ నిద్రలో ఎంతో హాయిగా ఉంది, శాంతిగా ఉంది. మరి ఈ నిద్రలో ఉన్న ఆనందం జాగ్రత్త అవస్థలో ఉందా అంటే లేదు. మనం మెలకువగా ఉన్నప్పుడు ఈ ఆనందం ఉందా అంటే కాసేపు దుఃఖం ఉంది, కాసేపు సంతోషం ఉంది, కాసేపు బాగుంటుంది. కానీ ఇది ఎప్పుడు గాఢ నిద్రలో ఏ ఆనందాన్ని అయితే పొందేవో అది నువ్వు మెలకువలో ఎరుకలో కూడా పొందగలవు. అయితే ఈ ఆనందమయ కోశం ఎప్పుడు అట్లా ఉంటుంది అంటే సర్వాత్మ భావన. ఎప్పుడైతే నీలో అందరూ ఆత్మస్వరూపులే అనే సర్వాత్మ భావన అదెప్పుడు వస్తుంది అంటే మన అజ్ఞానం పోయినప్పుడు, మనకి జ్ఞానం వచ్చినప్పుడు అది వస్తుంది. అజ్ఞానంలో నేనే గొప్పవాణ్ణి, నాకే అన్నీ తెలుసు, నేను చెప్పిందే కరెక్టు, నేను మాట్లాడిందే వేదం అనే ఒక మూర్ఖపు భావనతో ఉంటాం. కానీ కొంచెం జ్ఞానం పెరుగుతున్నప్పుడు అందరూ ఆత్మస్వరూపులే, సృష్టి అంతా ఉన్న సకల జీవులు ఆత్మస్వరూపులే అని సర్వాత్మ భావనలో ఉంటూ ఉంటాం. నేను అనే గొప్ప ఎప్పుడైతే అనుకుంటామో, నేను ఒక్కడనే అని ఈ శరీరానికి విలువిస్తామో, మనం ఎన్ని పాఠాలు చెప్పినా చదివినా ద్వైత బుద్ధి పోదు. ఎప్పుడైతే సర్వాత్మ భావనలోకి వచ్చేమో మనము అద్వైతుల్లో ఉన్నట్టు. మనం చూడండి, ఒక్కొక్క కోశాన్ని ఎలా శుద్ధి చేసుకోవాలో చిట్ట చివరిగా ఆనందమయ కోశంలో మరి సర్వాత్మ భావనే, నీకు ఆ భావన వచ్చింది అన్నప్పుడే ఆనందమయ కోశం శుద్ధి అవుతుంది. ఆ కోశం కూడా శుద్ధి అయినప్పుడే మరి ఆత్మ దర్శనం కలుగుతుంది. అలా పంచకోశాన్ని శుద్ధత్వంలో ఉంచుకోవాలి అంటే మొట్టమొదటిది అన్నమయ కోసం ఆహారం శుద్ధత్వం అవుతుంది. ఆహారం వల్ల అన్నమయ కోసం శుద్ధత్వంలో ఉంటుంది. మరి ఆ సరి అయిన ఆహారం మనకి ఈ క్లాసులు మనం ధ్యానంలోకి వచ్చిందే నుంచి Patriji సార్ కానీ raghavarao సార్ కానీ మనం చదివిన పుస్తకాల్లో కానీ సరి అయిన ఆహారం, సరి అయిన ఆహారం కోసం శుద్ధి అయినట్టు. ఈ 5 కోశాలు శుద్ధి జరిగినప్పుడు ఆత్మదర్శనం కలుగుతూ ఉంటుంది. ఇది మనం బాగా గ్రహించాలి. ఏదో మరి ఇవేమీ తెలుసుకోకుండా ఎవరికీ తెలియ చెప్పకుండా ఇంకా చెయ్యి, ఇంకా చెయ్యి, ఇంకా చెయ్యి అంటే ఎన్ని గంటలు కూర్చున్నా మనం ఆహారం సరి లేకపోయినా, విషయ సేకరణ సరిగా లేకపోయినా, బుద్ధి ద్వారా మనము సరి అయిన నిర్ణయాలు తీసుకోకపోయినా ఈ నాలుగేనండి ఆనందమయ కోసం పని చేయడానికి. ఎందుకంటే ఆహారం సరిగ్గా లేకపోతే ఆసన సిద్ధి లేదు, సరి అయిన సాధన లేకపోతే మరి ప్రాణమయ కోసం పని చేయదు. అది పని చేయలేనప్పుడు కర్మేంద్రియ ప్రాణమయ కోసంతోటే మన కర్మేంద్రియాలన్నీ పని చేస్తున్నాయనే విషయం ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం, మనం తీసుకున్న శ్వాస 49 వాయువులుగా మారి 200 క్రియలు జరిపిస్తోంది లోనని. కర్మేంద్రియాలు అంటే ఒక్క మనకు కనిపిస్తున్నవే కాదండి, కనబడకుండా లోన ఎన్నో పనులు చేస్తున్నాయి, లోన ఎన్నో ఉన్నాయి. మరి ఇవన్నీ మనం తెలుసుకోవాలి. అన్ని పనులు జరుగుతున్నాయి, 200 క్రియలు జరుగుతున్నాయంటే అవన్నీ పనులు చేస్తున్నాయి కదా. ఇవేమీ తెలుసుకోకుండా శ్వాస మీద ధ్యాస పెట్టకుండా మరి సరి అయిన ప్రాణశక్తి తీసుకోకపోతే అన్నమయ కోసం శుద్ధత్వం జరగదు.
అందుకే సరికాని ధ్యానాలు గంటలు గంటలు చేసే కంటే సరి అయిన ధ్యానం 3 గంటలు చేస్తే చాలా అద్భుతమైన మరి శుద్ధత్వం పొందుతారు. అలాగే మంచి విషయ సేకరణ ఏంటి, ఆత్మజ్ఞానం సంబంధించిన విషయాలను సేకరించుకోగలగాలి. అలాగే ఆత్మకు సంబంధించిన జ్ఞానం పెంచుకుంటూ ఉండాలి. ఈ 4 కోశాలు శుద్ధత్వమే 5వ కోశ శుద్ధత్వానికి ఉపయోగపడుతుంది. ఆనందమయ కోశం అంటే మనం ఆనందంగా ఉండాలి అంటే శరీరము, మనసు, బుద్ధి, ఇంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు ఇవన్నీ కూడా చక్కగా పని చేయాలి. శరీరం పనిచేయాలి, కర్మేంద్రియాలు పనిచేయాలి, జ్ఞానేంద్రియాలు పనిచేయాలి, అంతరేంద్రియాలు పనిచేయాలి సరిగ్గా. అంటే ముందు విషయాలు తెలుసుకోవాలి, ఎలా పని చేయించాలో తెలుసుకోవాలి, అప్పుడు పని చేయడం మొదలు పెట్టాలి. మనం ఊరికే చదివామా విన్నామా కాదండి, విన్న ప్రతి విషయాన్ని విచారణ చేసుకుంటూ మన జీవితంలో మనం ఎలా ఉంటున్నాం, మన ఇంద్రియాలు దేనికి వాడుతున్నాం, దేనికి వాడట్లేదు, ఇవన్నీ తెలుసుకుంటూ ఉండాలి. కళ్ళ ద్వారా ఏదో చూసేస్తే అది మంచి విషయ సేకరణ అవ్వదు. బుద్ధి ద్వారా చెడు నిర్ణయాలు తీసుకుంటే అది తప్పు. జ్ఞానం ఉన్నవాడు మంచి నిర్ణయాలు తీసుకుంటాడు, జ్ఞానం లేనివాడు వాడి నిర్ణయం వాడికే. మరి ఆనందమయ కోసం సరిగ్గా ఉన్నప్పుడే ఆత్మ దర్శనం కలుగుతుంది. సర్వాత్మ భావన వచ్చినప్పుడే ఆనందమయ కోసం శుద్ధత్వం వచ్చింది అని మనం తెలుసుకోవాలి. పైకి చెప్పి నోట్స్ రాసుకుని పైకి అంటే అది కాదండి. అందుకే విన్నది అన్నది కరెక్ట్ కాదు. ఇక్కడ Spirituality అంటే ఆచరణే ముఖ్యమండి. నువ్వెన్ని విన్నా, ఎన్ని మాటలు పలికినా ప్రకృతి పెద్ద గైడ్ మనకి వెనకాతల, పెద్ద ఎగ్జామినర్, అది గమనిస్తూనే ఉంటుంది. ఆ ప్రకృతి గమనిస్తుంది అనే మాట మనం మాయలో పడిపోయి మర్చిపోతున్నాం. ఆ మాయని జయించడమే ప్రతి క్షణము ఎరుక అంటారు. అంటే నేను మాట్లాడిన మాట, అన్నది, విన్నది, చెప్తున్నది అన్నీ కూడా మాట్లాడటం అనడం, చెప్పినవి వినటం. మరి నువ్వు మాట్లాడటం వేరు, ఎదుటివాడికి చెప్పేది వేరు. ఇవన్నీ కూడా నీ ఆచరణలో ఉన్నాయా లేదా? ఆచరణలో లేకుండా మాటలు మాట్లాడితే అది సుజ్ఞానం అవ్వదు. నీకు తెలుసున్నది చెప్తున్నాం అంతే, తెలుసుకున్నది చెప్తున్నాం, అనుభవించింది చెప్పాలి. స్పిరిచువాలిటీలో ప్రాపంచికంగా చదివింది విన్నది చెప్పొచ్చు, అంటే తెలుసుకున్నది చెప్తాం. కానీ ఆధ్యాత్మికత అంతా కూడా అనుభవసారమే.
అందుకే Patriji అనుభవమే జ్ఞానం అని చెప్పడం జరిగింది. ఊరికే అనలేదు ఆ మాటలు. మహాత్ములు తన అనుభవాలను కాచి వడపోసి ఆ మంచి పిప్పిని తీసి రసాన్ని మన చేతికి ఇస్తారు. అలా Patriji కూడా ఈ జ్ఞాన నవరత్నాలు చాలా చాలా ఆయన రీసెర్చ్ చేసి ఈ 9 ఇచ్చారు. అవి చదువుతూ మరి మనం దాంట్లో సారాన్ని గ్రహించినప్పుడు మనం ప్రతి క్షణము అవి మన జీవితంలో అప్లై చేసుకుంటాం. అందుకే అన్నం వల్ల అన్నమయ కోసం, సరి అయిన ధ్యానం వల్ల ప్రాణమయ కోసం, సరి అయిన విషయ సేకరణ వల్ల మరి విజ్ఞానమయ కోసం, మనోమయ కోసం, సరి అయిన జ్ఞానం వల్ల మరి విజ్ఞానమయ కోసం, మరి ఎప్పుడూ కూడా సర్వాత్మ భావనలో ఉంటూ ప్రతిదీ ఆత్మస్వరూపమే అనుకున్నప్పుడు ఆనందమయ కోసం శుద్ధత్వం పొంది ఆత్మదర్శనం పొందగలము. ప్రాపంచిక జీవితంలోనండి చాలా ఈజీగా బతికేవచ్చు, చాలా ఈజీ బతకడం. కానీ చాలామంది అనుకుంటారు డబ్బు లేకపోతే కష్టమని. ఒక్క తృప్తి ఒకటే దానికి పెట్టుబడి. కానీ ఆధ్యాత్మిక జీవితం చాలా కష్టమే. కానీ కష్టాన్ని ఇష్టంగా మార్చుకున్నప్పుడు ఒకటే ఇష్టం, ఇవన్నీ నేను తెలుసుకుని నేర్చుకుని అనుభవం పొందితే పరమాత్మ దర్శనం కలుగుతుంది. ఎందుకు కలగాలి అంటే నేనెవరో నాకు ఇప్పటివరకు తెలియలేదు. భౌతిక శరీరంలో తెలుస్తోంది, కానీ ఆత్మ గురించి చెప్తున్నది వింటున్నాను, కానీ అనుభూతి కలగలేదు. ఆ అనుభూతి ఆత్మదర్శనం కలిగినప్పుడు మాత్రమే కలుగుతుంది. కాబట్టి ఆ అనుభూతి కోసమే, ఆ ఆనందం కోసమే, సత్యాన్ని తెలుసుకోవడం కోసమే ఈ శోధన. ఎంత శోధన చేస్తామో అంత సాధిస్తాం. అందుకే మరి ఇవన్నీ తెలుసుకుంటున్నప్పుడు మనము ఏంటి శుద్ధి చేసుకోవాలి, ఏది చెయ్యాలి అన్నది మనకి అనుభవంలోకి వస్తుంది. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు. Thank you, thank you, thank you.